ఒకసారట ఒక బీద స్త్రీ విధవరాలుంది. ఆమెకు తన కుటుంబాన్ని నడిపించుకునే పోషించుకునే ఆర్థిక పరిస్థితి లేనప్పుడు ఇబ్బందికరమైన స్థితిలో కుటుంబంలో కిచెన్లోకి వెళ్తే ఫుడ్ ఏమాత్రం కూడా కనబడలేదు. ఏ కార్నర్లో వెతికినా అన్నీ ఖాళీ అయిపోయి ఉన్నాయి. సో కిచెన్లోకి వెళ్ళిన తర్వాత ఆ రోజు తినడానికి కూడా ఆహారం లేని స్థితిలో ఆమె చాలా నిరాశతో ఉన్నప్పుడు ఆమె దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసి కిటికీ తెరిచి బిగ్గరగా ప్రార్థన చేస్తుందంట. దేవా నాకు సహాయం చేయి, నాకు నువ్వు ఆహారం పంపించెయ్యా, ఏలియాకు కాకుల ద్వారా నువ్వు ఆహారం పంపించావు కదా, నా అవసరత కూడా నువ్వు తీరుస్తావని నమ్ముతున్నాను. I know you are my provider, నాకు నా అవసరతలు తీర్చే దేవుడవు నీవని నేను నీ మీద ఆధారపడుతున్నా, నాకు ఆహారం పంపించయ్యా, నాకు సహాయం చేయి, సహాయం చేయి, సహాయం చేయి అని ప్రార్థన చేస్తుందంట. ప్రార్థన చేస్తూ ఉంటే కొద్దిసేపు గతించిపోయిన తర్వాత తన ప్రక్కింట్లో ఉండే ఒక వ్యక్తి, అతను నాస్తికుడు, దేవుడు అంటే నమ్మనే నమ్మడు, దేవుని అనుసరించేవారు, దేవుని భయం కలిగిన వారంటే కూడా అతనికి చాలా చిన్న చూపుగా ఉంటుంది. చూడండి, దేవుని వాక్యంలో దేవుడు లేడని బుద్ధిహీనులు తమ మనసులో అనుకుంటారని ఉంది. Fools think that there is no God అని బైబిల్లో ఉంటే, దేవుడు లేడని నమ్మేవారు ఏమనుకుంటారంటే దేవుడు ఉన్నాడని నమ్మేవారిని ఫూల్స్ అనుకుంటారు. ఇది చాలా విచిత్రం అండి. దేవుని నమ్మేవారు ధన్యులు, దేవుని ఆశ్రయించేవారు ధన్యులని వాక్యం సెలవిస్తూ ఉంటే, దేవుని నమ్మని వారికి దేవుని నమ్మేవారంటే చాలా చిన్న చూపు ఉంటుంది. దేవుని నమ్మేవారిని చూసి నవ్వుకుంటా ఉంటారు, వీళ్ళు గుడ్డి నమ్మకం అండి వీళ్ళకి, దేవుడు లేకపోయినా వీరు ఏదో ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు, మందిరానికి వెళ్తూ ఉంటారు, గుడికలకు వెళ్తూ ఉంటారని వారు చెప్పుకుంటా ఉంటారు మన గురించి. సో తన ఇంటి ప్రక్కన, బీద విధవరాలు యొక్క ఇంటి ప్రక్కన ఉన్న neighbour, he was an atheist, దేవుడు లేడు అని నమ్ముతాడు అతను. సో అతను ఈమె గట్టి గట్టిగా చేసిందేమో ప్రార్థన కిటికీ తెరిచి, సో ఆ ప్రార్థన అంతా ఇతను విని దేవుడు లేడని ఆమెకి ప్రూవ్ చేద్దామని గ్రోసరీ స్టోర్కి వెళ్ళి ఆమెకు కావలసినవన్నీ కొని ఒక కార్ట్లో వాటన్నిటిని తీసుకొని వచ్చి అవన్నీ ఆమె ముందు పెట్టి, ఇదిగో అమ్మా, దేవుడా నాకు సహాయం చేయి, దేవా నాకు సహాయం పంపించను నువ్వు అడిగావు కానీ ఏ దేవుడు లేడు, నేనే వచ్చి నీకు సహాయం చేశాను, నా క్రెడిట్ కార్డుతో నేను డబ్బులు కట్టాను, నా చేతులతో వెళ్ళి స్టోర్లో నీ కోసం అన్నీ కొన్నాను, నేను ఇచ్చాను కాబట్టి దేవుడు కాదమ్మా నీకు ఇచ్చింది, నేనే ఇచ్చానని మళ్ళీ మళ్ళీ ఆ వ్యక్తి ఏం చెప్తా ఉన్నాడంటే నేనే సహాయం చేశాను, దేవుడు కాదు అనే విషయాన్ని ఎక్కువగా మరి నొక్కి నొక్కి చెప్తా ఉన్నాడు. చెప్తా ఉన్నప్పుడు ఆమె అనిందంట, అయ్యా నా దేవుడు ఎంత గొప్పవాడంటే దేవుడు లేడని నమ్మే ఒక నాస్తికుని ద్వారా కూడా నాకు సహాయం పంపించాడంటే నా దేవుడు ఎంత గొప్పవాడని అక్కడికక్కడే మోకరించి దేవుని స్తుతించిందంటండి. హల్లెలూయా. నీకు నాకు దేవునిపై అచంచలమైన విశ్వాసము, నమ్మిక ఉన్నప్పుడు దేవుడు మన జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. ఆయనకు ఆశ్చర్యకరుడు అని పేరు. అందుకే ఒక దైవజనుడు ఏమంటాడంటే, Doing miracles is an everyday business to God అని. యేసుక్రీస్తు ప్రభు దేవాతి దేవుడు, మనము సేవిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు. మనం ఉదయకాల సమయంలో లేవగానే కొన్ని పనులు మరి ఇన్వాలంటరీ యాక్షన్స్ అంటాం కదా, కొన్ని పనులు మనం అనుకోకుండా ఆలోచించకుండా కూడా చేసేస్తూ ఉంటాం. ఎందుకంటే that is part of our daily routine, మన దినచర్యలో భాగం. దేవునికి దినచర్య ఏంటంటే అద్భుతాలు చేయడం ఆయన దినచర్య అంట. నువ్వు ఆయన మీద ఆధారపడితే, నీవు ఆయన వైపు చూస్తే, ఆయన సహాయాన్ని కోరుకుంటే ఖచ్చితంగా నీ నా జీవితాలలో దేవుడు ఆశ్చర్య కార్యములు జరిగించేవాడు. ఈ రాత్రికాల సమయంలో నా షార్ట్ మెసేజ్ యొక్క టైటిల్ ఏంటంటే, I want to talk about gratitude. కృతజ్ఞత కలిగి ఉండడాన్ని గురించి ఈ రాత్రికాల సమయంలో నేను మాట్లాడాలి అని ఆశిస్తున్నాను. కృతజ్ఞత కలిగి ఉండడం, కృతజ్ఞత అసలు ఎక్కడ పుడుతుందండి అంటే హృదయంలో పుడుతుంది. కృతజ్ఞత కలిగి ఉండాలంటే ఏమైనా ఖర్చు అవుతుందా అంటే ఏం ఖర్చు అవ్వదు. కానీ కృతజ్ఞత అనేది ప్రతి విశ్వాసిలో ఖచ్చితంగా ఉండవలసినది. In fact thanksgiving is a very powerful weapon. కృతజ్ఞత అనేది దేవుడు ప్రతి విశ్వాసికి ఇచ్చిన ఒక బలమైన ఆయుధం. కానీ కృతజ్ఞతకు ఆపోజిట్ వర్డ్ ఏంటో తెలుసా అండి? సనగడం, గొనగడం. కానీ మన జీవితాల్లో అదేంటో తెలియదు, కానీ కృతజ్ఞత న్యాచురల్గా రాదు, కానీ న్యాచురల్గా సనగడం గొనగడం అనేది వస్తూ ఉంటుంది. అది చాలా సహజంగా ప్రతి చిన్న ఇబ్బందికి, ప్రతి చిన్న చికాకుకు వెంటనే మనలో స్టార్ట్ అయ్యేది ఏంటంటే సనగడం, గొనగడం. కానీ మనలో కృతజ్ఞత భావాన్ని లేకుండా అణిచేది ఏంటంటే మనలో ఉన్న కంప్లైనింగ్, మర్మరింగ్ యాటిట్యూడ్. మనందరికీ తెలిసిన మనకి ఇష్టమైన వర్డ్స్ నూతన నిబంధన గ్రంథంలో మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం అందరికీ కంఠస్థమే అది కదండి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీ కొరకు తీయబడును. Ask and you shall receive. చాలా మంది మనకి ఏదైనా కావాలంటే దేవుని సన్నిధిలో మత్తయి 7:7లో నువ్వు వాగ్దానం చేసావు కదా ప్రభువా, అడుగుడి నీకు ఇయ్యబడునని నాకు ఇవ్వు అని అడుగుతారు. అని చాలా మంది ఏమనుకుంటారంటే అడుగుడి నీకు ఇయ్యబడును కంటే సనుగుడి మీకు ఇయ్యబడునని రాయబడి ఉందేమో అన్నట్లు ప్రవర్తిస్తూ ఉంటారండి. కానీ సనుగుడి మీకు ఇయ్యబడునని ఎక్కడా వ్రాయబడలేదు, అడుగుడి మీకు ఇయ్యబడును అని మాత్రమే వ్రాయబడింది. So murmuring is the opposite of thanksgiving. కృతజ్ఞత రాహిత్యానికి సూచన ఏంటంటే మన జీవితంలో మనం కలిగి ఉండే సనుగడం, గొనగడం. ఒకవేళ ఆ స్వభావంతో ఈ రాత్రికాల సమయంలో ఇక్కడికి మనం వచ్చినట్లయితే we must go from this place with a change of heart, with a change of attitude. మన దేవుడు మార్చడంలో చాలా గొప్పవాడండి. ఈ రోజుల్లో చాలా మంది వారు పుట్టిన వారి పోలికలు, వారి రూపం నచ్చక ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకుంటా ఉన్నారు. ఒక సహోదరి అమెరికా దేశంలో ఉంది. ఆమెకు ఒక బార్బీ డాల్ లాగా ఉండాలని ఆశ అంట. ఏంటండి, బార్బీ డాల్స్ పిల్లలు ఆడుకుంటా ఉంటారు కదా, చాలా అందంగా ఉంటాయి, చాలా పర్ఫెక్ట్ ఫిగర్ అండ్ పర్సనాలిటీ ఉంటుంది బార్బీ డాల్స్కి. సో ఆమె అనుకుందంట, ఈ బార్బీ డాల్ లాగా నా నడుము ఇన్నే ఇంచులు ఉండాలి, ఆ తర్వాత నా చీక్స్ ఇలా ఉండాలి, నా ముక్కు ఇలా ఉండాలి, నా పోలిక ఇలా ఉండాలని ఆమె డాక్టర్ దగ్గరికి వెళ్ళి కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి దాదాపు 20కు పైగా ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకొని and finally she turned into a Barbie doll, ఒక బార్బీ డాల్ లాగా అలా తయారైందంట. సో ఫైనలీ ఎవరో ఇంటర్వ్యూయర్ వెళ్ళి అడిగారంట, are you satisfied with how you look right now? ఇన్ని సర్జరీలు చేయించుకున్నావు కదమ్మా, ముక్కుకు ఆపరేషన్, ఆ తర్వాత బుగ్గలకు ఆపరేషన్, చిన్కి ఆపరేషన్, ఆ తర్వాత నీ దేహంలో ఆఖరికి పక్కటెముకలు కూడా తీయించేసుకుంది ఆమెకి చిన్న నడుము కావాలని. అన్ని బాధలు పడ్డావు కదా, అంత డబ్బు ఖర్చు పెట్టావు కదా, అంత నొప్పి గుండా వెళ్ళావు కదా, ఇప్పటికైనా సంతృప్తిగా ఉందా, నీ రూపాన్ని బట్టి ఆనందిస్తున్నావంటే ఆమె అన్నదంట, నాకు ఇంకా తృప్తి లేదండి, ఇంకా ఏదో మార్చుకోవాలని అనిపిస్తుంది అని చెప్పిందంట. చాలాసార్లు మన జీవితాల్లో దేవుడు మనకి ఏది ఇచ్చాడో దాన్ని యాక్సెప్ట్ చేయలేక, దేవుడు మనకిచ్చిన దాన్ని బట్టి కృతజ్ఞత చెల్లించుకోలేక చాలాసార్లు నానా అవస్థలు పడతా ఉంటాం. అని రాత్రికాల సమయంలో దేవాది దేవుడు మన హృదయాన్ని మార్చేవాడు, మన అంతరంగాన్ని మార్చేవాడు, మన యాటిట్యూడ్ని మార్చేవాడు. మన పైరూపం కాదు కానీ నిజానికి ఒక వ్యక్తి ఏమై ఉన్నాడంటే, what is man? మనిషి ఫిజికల్ అపియరెన్స్ని బట్టి కాదండి. మనుషుల దృష్టిలో విలువ మన బయట భౌతికమైన రూపాన్ని బట్టి అయితే, దేవుని దృష్టిలో మనకొచ్చే విలువ మన అంతరంగ సౌందర్యాన్ని బట్టి. దేవుడు మన అంతరంగాన్ని రాత్రికాల సమయంలో రూపాంతరము చెందించేలా, రూపాంతరము చేసి ఆయనకి ఇష్టమైన పోలికలో మార్చాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అనేక మంది క్రైస్తవులు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటారు. అదేంటంటే, దేవా నా జీవితం పట్ల నీ చిత్తం ఏంటి? ఆ ప్రార్థన చేసిన వారు ఎవరైనా ఉన్నారండి ఇప్పటి వరకు దేనికైనా? Have you ever prayed for God's will in your life? మంచి విషయమే చేయొత్తండి, ఏం పర్లా, తప్పుడు విషయం ఏం అడగట్లేదు. నా జీవితం విషయంలో నీ చిత్తం ఏంటి ప్రభు అని ఎప్పుడైనా అడిగారా? అడుగుతాం కదా. ఏదైనా కోర్స్ తీసుకోవాలంటే, కాలేజ్ జాయిన్ అవ్వాలంటే, దేవా ఇది నీ చిత్తమేనా కాదా? వివాహ విషయంలో ఈ సంబంధం వచ్చిందయ్యా, ఇది నీ చిత్తమా కాదా? పలానా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, లేకపోతే పలానా ప్లేస్కి వెళ్ళాలనుకుంటున్నాం, పలానా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నాం, what is your will? దేవుని చిత్తాన్ని మన జీవితంలో చాలాసార్లు మనం అడుగుతూ ఉంటాం. కానీ what is general God's will for his people? దేవుని ప్రజల పట్ల ఆయనకున్న చిత్తం ఏంటంటే, మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయము 18వ వచనంలో ఒక మాట వ్రాయబడింది చూడండి. మనందరికీ సుపరిచితమైన వాక్య భాగమే ఇది. మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయము 18వ వచనం, 16వ వచనం నుండి చదువుతాను. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఈ రాత్రికాల సమయంలో గ్రౌండ్లో కొన్ని వేల మంది ఉన్నాం. మా అందరి విషయంలో నీ చిత్తం ఏంటి యేసయ్యా అని అడిగితే దేవుడు చెప్తున్నాడు, ప్రతి విషయంలో నా కృతజ్ఞత చెల్లించండి, అదే నా చిత్తం అంటున్నాడు. హల్లెలూయా. స్పష్టత వచ్చిందా అండి? క్లారిటీ వచ్చిందా? కొన్నిసార్లు కన్ఫ్యూజన్లో ఉంటాం మనం, దేవుని చిత్తం ఎలా తెలుసుకోవాలో. దేవుని చిత్తం తెలుసుకోవడం చాలా కాంప్లికేటెడ్ ఏమో, అసలు దేవుని చిత్తం దేవుడు నాకు బయలుపరుస్తాడా లేదా?
దేవునికి దగ్గరగా జీవిస్తే ఆయన చిత్తాన్ని దేవుడు బయలుపరుస్తాడండి, స్పష్టంగా బయలుపరుస్తాడు. ఇది ఏ త్రోవ, దీనిలో నడువుడే అని ఒక శబ్దము మీ చెవులకు వినబడును. దేవుడు నడిపించినప్పుడు క్లారిటీ ఉంటదండి. దేవుడు నడిపిస్తే, when God leads you there is no confusion, there is clarity. స్పష్టంగా దేవుడు నడిపిస్తాడు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మీ విషయములో నా చిత్తము ఇదే అని దేవుడు మాట్లాడుతున్నాడు. సరే, ఇందాక మనం చెప్పుకున్నాము కృతజ్ఞత రాహిత్యానికి సూచన ఏంటంటే మనలో వచ్చే సనుగులు గొనుగులని. ఇంతకీ సనగడం గొనగడం అనే పరిస్థితి అసలు ఎందుకు వస్తుంది అని ఆలోచన చేస్తే, I want give you 3 reasons why we murmur and complain. ఎందుకు మనం ఎక్కువగా మరి సణుగుతూ ఉంటాం, గొణుగుతూ ఉంటామంటే 3 కారణాలు ఉన్నాయి. మొట్టమొదటి కారణం ఏంటంటే, దేవుడిచ్చిన ఆశీర్వాదం యొక్క విలువ తెలియనప్పుడు మనం సణుగుతామండి. When we don't know the value of God's blessing, we murmur and complain. ఇస్రాయేలీలు అరణ్యములో ప్రయాణం చేస్తా ఉన్నారు. ఐగుప్తు దేశంలో నుండి, బానిసత్వంలో నుండి దేవుడు వారిని బయటకు తీసుకొచ్చిన తర్వాత దేవుడు వాగ్దానం చేశాడు, పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి మిమ్మల్ని నేను నడిపిస్తాను అని వాగ్దానం చేసిన తర్వాత దేవుడు వారిని అద్భుతంగా ప్రొవైడ్ చేశారండి. ఇశ్రాయేలీలకు దేవుడు మరి ఇచ్చిన ప్రొవిజన్ ఎంత గొప్పదంటే, దేవదూతలు తినే ఆహారం దేవుడు వారికి ఇచ్చాడంట. బయటకి దేవుడే తెచ్చాడు కాబట్టి, వాగ్దానం దేవుడే చేశాడు కాబట్టి, వారి పోషణ, వారి సంరక్షణ, వారి యొక్క ప్రతి విషయంలో దేవుడే బాధ్యత తీసుకున్నాడు. హల్లెలూయా. నీ జీవితాన్ని నువ్వు దేవుని చేతిలో పెడితే నీ గుర్చిన ప్రతి చిన్న విషయం దేవుడు తీసుకుంటాడు బాధ్యత. నేను అమెరికా దేశంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్న సమయంలో దైవజనులు జాన్ వెస్లీ గారి యొక్క సంబంధం వచ్చింది. అక్కడున్న ఒక ఆంటీ అంకుల్, మరి ఆంటీ ప్రభాకర్ అంకుల్ అని వారు చెప్పారు, అమ్మా నీకు కూడా దేవుని సేవ అంటే చాలా ఆశ ఉంది, దేవుని కొరకు నువ్వు కూడా మరి పని చేయాలని ఆశపడుతున్నావు కాబట్టి జాన్ వెస్లీ గారితో మీ వివాహం అయితే బాగుంటుంది, మీ పేరెంట్స్తో మేము మాట్లాడతాము, దైవజనుల యొక్క తల్లిదండ్రులతో కూడా మేము మాట్లాడతామని వారు మాట్లాడినప్పుడు నాకు దేవుడు తన చిత్తాన్ని బయలుపరిచాడు, దైవజనుతో వివాహం అవడం దేవుని చిత్తమని. సో ఆ సమయంలో నేను వెళ్ళి మా బాస్ని, నా పైన అధికారిని నేను ఆఫీస్లో కలిశాను. కలిసి నేను చెప్పాను, అయ్యా నేను నా జాబ్ రిజైన్ చేయాలని నేను ఆశపడుతున్నా, నేను భారతదేశం వెళ్ళిపోతున్నాను, నాకు వివాహం సెట్ అయింది, నేను నా జాబ్ రిజైన్ చేయాలనుకుంటున్నా అంటే ఆయన నన్ను చాలా వింతగా చూశాడు. ఎందుకంటే పెళ్ళై చాలా మంది అమెరికాకు వస్తారు కానీ ఈమెంటి పెళ్ళని ఉద్యోగం వదిలేసి వెళ్ళిపోతా ఉంది, నీకేమన్నా పిచ్చి పట్టిందా అన్నట్లు చూశారు. మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది అన్నారు, పెళ్ళయ్యాక చాలా మంది ఉన్నత స్థితికి వెళ్తారు కానీ నువ్వేదో 2 మెట్లు దిగేసి వెళ్ళిపోయినట్లుగా ఉందే, మీ భర్త పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ ఏమో అనుకుంటున్నావు అంటే బిజినెస్ మ్యాగ్నెట్ కాదు, ఏమి కాదు, నా భర్త ఒక పాస్టర్ గారు, ఒక దేవుని సేవకుడు. అంటే దేవుని సేవ అన్న, దేవుని సేవకులన్న విలువ వారికి ఎవరికి తెలియదండి. ఎందుకంటే వారెవరు కూడా మరి దేవుని తెలుసుకున్నవారు కాదు. కాబట్టి ఆ సమయంలో వారు చెప్పిన మాట ఏంటంటే, ఇంత సెక్యూర్ జాబ్, ఇంత మంచి శాలరీ, ఇంత మంచి లైఫ్ నువ్వు వదిలిపెట్టి వెళ్తా ఉన్నావు, తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నావేమో అమ్మా, ఒకసారి మళ్ళీ ఆలోచించుకొని అందరూ అదే మాట చెప్పారు.
ఆ రోజు నా ఉద్యోగం విడిచిపెట్టి వచ్చినప్పుడు నా పోషణ విషయము, నేను ఎలాంటి ఇంట్లో ఉంటా నాకు ఏం తెలియదండి. దైవజనులు జాన్ వెస్లీ గారు నాతో చెప్పిన మాట ఏంటంటే, వివాహం అయ్యాక ఒకరోజు 7 స్టార్ హోటల్లో ఉంటామేమో, ఒకరోజు ఆల్ స్టార్ హోటల్లో ఉంటామేమో. ఆల్ స్టార్ హోటల్ అంటే పైకి చూస్తే ఆకాశంలో నక్షత్రాలు కనబడతాయి, ఒకవేళ చెట్టు కింద కూడా ఉండాల్సి వస్తుందేమో. Are you ready అని అడిగారు. పెళ్లి చూపుల్లో మా అత్తగారు అడిగారు, ఒకరోజు చికెన్ కూర ఉంటుందమ్మా, ఒకరోజు రసమన్నం ఉంటుందమ్మా, are you ready అని అడిగారు. నేను ఒకటే చెప్పా, నా దేవుని సేవ కన్నా నాకు గొప్పదేమీ కాదండి. నేను ఆస్తిపాస్తుల కొరకో, బంగారం కొరకో, ఇళ్ల కొరకో, దేని కొరకు రావట్లే, నా దేవుని సేవ చేయాలని వస్తున్నాను. నాకు తెలుసు ఆయన నా అవసరతలు తీరుస్తాడని నాకు తెలుసు. నాకు నా దేవుడు ఎలాంటి వాడో నాకు తెలుసు. మీకు ఒక మాట చెప్పనివ్వండి, ఈరోజు నేను వేసుకునే ప్రతి చీరకు ఒక పేరు చెప్తానండి. ఇది కూడా ఒకరి గిఫ్టే. ప్రతి చీరకు ఒక పేరు చెప్తాను. నా వార్డ్రోబ్ దగ్గరకు వస్తే దేవుని ప్రజలు మమ్మల్ని ప్రేమించి ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక వస్త్రాలు, ఇందాక వచ్చేటప్పుడు కూడా ఒక ఆంటీ మంచి చీర తీసుకొచ్చి ఇచ్చారు. ఆంటీ ఎందుకు ఆంటీ నాకు ఇంత పెద్ద బహుమానం అంటే, ఆంటీ అంటున్నారు, మా బిడ్డకి మేము ఇచ్చినట్టమ్మా, thanks చెప్పొద్దు. దేవుని ప్రజలు ప్రేమించి నాకు అవసరమైన వస్త్రాలు నేను షాపింగ్ చేసుకునే చాలా తక్కువ, కానీ దేవుడు ఏ రోజు మాకు తక్కువ చేయలేదు. ఆహారం తక్కువ చేయలేదు, బట్టలు తక్కువ చేయలేదు, మాకు కావాల్సినవన్నీ ఆయన ఇచ్చాడు. కానీ నిద్ర మాత్రం తక్కువ అయిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు రెస్ట్ తీసుకోవడానికి టైం ఉండదు, కొన్నిసార్లు టేబుల్ నిండా ఫుడ్ ఉంటుంది కానీ తినడానికి టైం ఉండదండి. కానీ దేవుని సన్నిధిలో తీసుకున్న కమిట్మెంట్ని బట్టి, దేవుడిస్తున్న శక్తిని బట్టి యవ్వన కాలంలో దేవా నీ కొరకు పరిగెత్తాలని ఒక తీర్మానం తీసుకున్నాం కాబట్టి సాగిపోతా ఉన్నాం.